భారతదేశంలో ఎన్నో అద్భుతమైన అందాలు ఉన్నాయి. ముఖ్యంగా మన భారతదేశానికి సరిహద్దు ప్రాంతాలైనటువంటి లడఖ్, జమ్మూ కాశ్మీర్ ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. ఇందులో భాగంగా లడఖ్ డిస్టిక్లోని లేహ్ పర్యటనకు గత శీతాకాలంలో కుటుంబ మిత్ర సభ్యులతో కలిసి వెళ్ళడం జరిగింది. ముందుగా చెన్నై నుంచి విమానంలో ఢిల్లీకి చేరుకోవడం జరిగింది. అక్కడ ఢిల్లీ నుంచి తిరిగి లేహ్కు విమానాలు నడుస్తున్నాయి. ఆ విమానం ద్వారా లేహ్కు చేరుకున్నాం. లేహ్లోని పద్మా లడఖ్ అనే ప్రాంతంలో బస చేయడం జరిగింది. దాదాపు వారం రోజుల పాటు ఈ పర్యటన జరిగింది. ఇక్కడ మనం చూస్తున్న సింధు నదీ ప్రాంతం, అలాగే లేహ్లోని ఒక ప్రార్థనా మందిరం. ఇది లేహ్ సమీపంలో ఉన్న కొండలు, గుట్టలు, లేహ్లోని రహదారులు, మ్యాగ్నెటిక్ రోడ్, లేహ్లోని బజారు చాలా బాగుంది. ఇక లేహ్ సమీపంలో ఉన్న కోట ప్రాంతంలో ఇది మేముంటున్న హోటల్ ప్రాంతము పద్మ లడఖ్. లేహ్లోని ఒక వీధి. జనం పలుచగా ఉన్నారు, ఎందుకంటే శీతాకాలంలో వారు ఇక్కడ నుంచి పర్యటనకు దక్షిణ ప్రాంతము లేకపోతే ఇతర ప్రాంతాలకు వెళ్తారు. లేహ్లోని ఒక బౌద్ధారామం వద్ద ప్రాంతము ఇది కూడా ఒక కోట ప్రాంతంలో తీసుకున్న ఫోటో. అలాగే ఇది సింధు నది వద్ద గడ్డకట్టిన దృశ్యం. మేముంటున్న హోటల్ చాలా బాగుంది, ఇక్కడ ఎంతో అద్భుతంగా ఉంది. ఇది కూడా లేహ్లోని ఒక బజారు ప్రాంతము, చాలా బాగుంది. సింధు నది ప్రాంతం, గడ్డకట్టిన సింధు నది మధ్య భాగంలో నిల్చున్న ప్రాంతం ఇది. బౌద్ధుని యొక్క బుద్ధ భగవాన్ యొక్క పాదాలు సింధు నది ప్రవాహ ప్రాంతంలో. ఇది కూడా కోట ప్రాంతము, సారీ హోటల్ ప్రాంతం. ఇది సింధు నది, మూడు నదులు ఇక్కడ కలుస్తాయి. చాలా బాగుంటుంది, ఎంతో అద్భుతం. ఇది కోట ప్రాంతమే, చాలా బాగుంది. రాజభవనం. ఇది లేహ్లోని మరో వీధి దృశ్యం, అద్భుతం. ఇది కూడా ఒక వీధి దృశ్యం. ఇక్కడ చలికాలంలో జనాలు తక్కువగా ఉంటారు. మేమైతే అక్కడ ప్రాంతాన్ని ఆస్వాదించడానికి వెళ్ళాం. ఇక్కడ వీధులలో వాళ్ళతో షాపింగ్ అవి ఇవి చేయడం జరిగింది. చాలా బాగుంటుంది, చాలా అద్భుతమైన ప్రాంతం.
మిత్రుడు సుమేఘ షా. ఇది కూడా సింధు నది ప్రాంతంలో ఒక పక్క గడ్డకట్టి ఉంది, మరో పక్క ప్రవాహం. ప్రార్థనా మందిరం. చాలా చూడవలసిన ప్రాంతం లేహ్. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చూడాలి. ఇక్కడ చలికోటు లేనిదే, గ్లౌజ్ లేనిదే బయటకు రాకూడదు. విపరీతమైన చలి. స్థానికులతో కలిసి ఉన్న ఫోటో. ఇది ఒక ఆలయ ప్రాంతము, చాలా బాగుంది. ఇది కూడా ఇక్కడ కొండలన్నీ కూడా చెట్లు లేకుండా బోడిగా ఉంటాయి, మట్టితో నిండి ఉంటాయి. చాలా బాగుంటాయి, అందరూ చూడాల్సింది.